నా ప్రియమైన బిడ్డా, ఇది సాధారణ సందేశం కాదు. దీన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే నీకు అత్యంత శుభప్రదమైనది. నీ చాలా కార్యాలు ఈరోజు విజయవంతమవుతాయి. చాలా కోరికలు నెరవేరుతాయి. దీని గురించి తెలుసుకోవాలంటే ఈ సందేశాన్ని పూర్తిగా వినాలి. ఇది నీకోసమే పంపబడింది. అందుకే నువ్వు దీన్ని వినగలుగుతున్నావు. ఇవి సాధారణ మాటలు కావు. ఇది స్వయంగా మహాదేవుని ఆదేశం. నీ కోరికలను తీర్చడానికి నేను వచ్చాను నా బిడ్డా. ఎందుకంటే బాబా ఆశీర్వాదం లక్షల్లో ఒక్కరికి మాత్రమే లభిస్తుంది. దాన్ని పొందినవాడు కోట్లలో ఒక్కడవుతాడు. నువ్వు ఈ సందేశం వినగలుగుతున్నావంటే ఇది యాదృచ్ఛికం కాదు. బ్రహ్మాండం నీ హృదయానికి చేరిన పిలుపు. ఇదే ఆ పవిత్ర క్షణం. మహాదేవుడు నీ భాగ్యంలో రాసినది. ఇప్పుడాయన నీకు తన ఆశీర్వాద స్పర్శనిస్తున్నాడు. మట్టిని బంగారం చేసే శక్తి నా కృపలో ఉంది. ఈరోజు నీ జీవిత దిశను మార్చే సందేశాన్ని నీకిస్తున్నాడు. కానీ శ్రద్ధగా వినుబిడ్డా, ఈ సందేశాన్ని అర్ధంగా వదిలేయకు. అర్ధజ్ఞానం జీవితంలో చీకటిని తెస్తుంది. నీ దగ్గర ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నా వాటినిందులో పెట్టు. ఆ ఐదు నిమిషాలే నీ భాగ్యాన్ని మలుపు తిప్పుతాయి. కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. నీ భాగ్యాన్ని కొత్త ఎత్తులకు చేరుస్తాయి. వినుబిడ్డా, ఈ నెల చివరి నాటికి నీకు అలాంటి శుభవార్త వస్తుంది. దాన్ని వినగానే నువ్వు ఆనందంతో ఉరకలు వేస్తావు. నీ ఆత్మ ఆనందంతో నిండిపోతుంది. నా కృపతో నీ జీవితంలో కొత్త మార్గాలు, కొత్త అవకాశాలు, కొత్త ఆరంభాలు జన్మిస్తాయి. ఇప్పటివరకు ఎవరూ నీతో నువ్వు అందంగా ఉన్నావు, ప్రియమైనవాడివి, నిన్ను ప్రేమిస్తున్నారు అని ఎవరూ చెప్పకపోతే ఈరోజు బాబా చెబుతున్నాడు, నువ్వు అత్యంత ప్రత్యేకమైనవాడివి. నీలో దివ్యకాంతి ఉంది. అది చీకటిని కూడా వెలిగిస్తుంది. నువ్వు తనను తాను ఎంతగా తెలుసుకుంటావో దానికంటే చాలా బలవంతుడివి, సామర్థ్యవంతుడివి, ఓర్పుగలవాడివి. నువ్వు ఎదుర్కొన్న ఆర్థిక, మానసిక, భావోద్వేగ సమస్యలన్నీ నేను స్వయంగా చూశాను. చాలామంది నిన్ను వదిలేశారు. ఎవరో మోసం చేశారు, ఎవరో విశ్వాసం భంగం చేశారు. అయినా నువ్వు పడి లేచావు, నిలబడ్డావు. ఎందుకంటే నా చెయ్యి నీ తలపై ఉంది. ఇప్పుడు నీకు వాగ్దానం చేస్తున్నాను. నీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నిన వారంతా నాశనమయ్యారు. ఇక ఎలాంటి బాధ, అసఫలత, నిరాశ నీ వెనక రావు. బాబా నిన్ను విముక్తి చేశాడు. నీ మార్గంలో ప్రతి అడ్డంకీ తొలగించాడు. ఇక నీ జీవితంలో ప్రవేశించేది ఉన్నతి, పురోగతి, సమృద్ధి మాత్రమే. నా బిడ్డ, నువ్వు ఒంటరిగా లేవు. నీలో అద్భుతమైన వరముంది. అది ఇతరుల్లో లేదు. నువ్వు వెలిగిపోవడానికే పుట్టావు. నీ సమయం ప్రారంభమైంది. సమీప భవిష్యత్తులో ప్రపంచం నీ కాంతిని గుర్తిస్తుంది. నీ పేరు గౌరవంతో తీసుకోబడుతుంది. నీకు అవకాశాలు ఇవ్వబోయేవారితో నేను మాట్లాడాను. నీ ఉన్నతికి ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయి. నువ్వు నిద్రపోతే బాబా నీ స్వప్నాలను తాకుతాడు. ఉదయం లేచినప్పుడు చమత్కారాలు నీ తలుపు దగ్గర నిలబడతాయి. నువ్వు నన్ను ప్రేమిస్తే నాపై విశ్వాసముంచు. నీకు అసాధ్యమనిపించే మార్గాన్ని నేను చూపిస్తాను.
అదే మార్గం నిన్ను నీ గమ్యానికి చేరుస్తుంది. నీలోని సామర్థ్యాలన్నీ కాంతిలా క్రమంగా విచ్ఛిన్నమవుతాయి. నీ జీవితంలో ధనప్రవాహం అలా వస్తుంది. నువ్వు ఎంత ఖర్చు చేస్తే అంత ఎక్కువగా పెరుగుతుంది. ప్రతి ఉదయం ఉత్సాహంతో నిండి ఉంటుంది. ప్రతి రాత్రి శాంతితో గడుస్తుంది. నీ జీవితం ఇక మునట్లా ఉండదు. నీ ప్రార్థనలకు సమాధానం వచ్చేసింది. నీ స్వప్నాలకు ఇప్పుడు నేల దొరికింది. నువ్వు ఒంటరిగా ఉన్న ప్రతి మలుపులో నేనున్నాను. చీకటిలో ఒక్క కిరణం కనిపించని చోట కూడా నేనున్నాను. ఇప్పుడు అదే కాంతి, అదే చమత్కారం నీ తలుపు తడుతోంది. నువ్వు పూర్తిగా కూలిపోయే స్థితికి చేరిన సార్లు నీకు తెలియదు. కాని నా కృప నిన్ను పట్టుకుంది. ఇప్పుడు ఈ శుక్రవారం నాటికి నీ సమస్యలన్నీ ముగుస్తాయి. నీ జీవితంలో ఆనందం కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు నీకు వ్యతిరేకంగా జరిగిందంతా ఇక నీ పక్షానికి మలుపు తిరుగుతుంది. నీ భాగ్య దిశను నేనే మార్చాను. ఇక నీ జీవితంలో ఉన్నతి మాత్రమే వస్తుంది. ఇప్పుడు వినుబిడ్డా, నీ జీవితంలో జరగబోయే మార్పు దానికోసం నువ్వు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నది. నీలోని సుప్తశక్తి ఇప్పుడు మేల్కొనబోతోంది. నేనే దాన్ని సురక్షితంగా ఉంచాను. ఆ శక్తి వెలువడినప్పుడు నీ గుర్తింపు, ప్రతిష్ఠ, దిశ అన్నీ మారిపోతాయి. ఈరోజు నిన్ను సాధారణంగా చూసేవారు రేపు నిన్ను అసాధారణునిగా పిలుస్తారు. ఎందుకంటే నీలో దివ్యత్వ కాంతి రగిలిపోయింది. దాన్ని ఎవ్వరూ ఆర్పలేరు. నీ ఓర్పు, మౌన సహనం, ఎవరికీ చెప్పకుండా దాచుకున్న బాధ ఇవన్నీ ఇప్పుడు ఫలిస్తాయి. మహాదేవుడు తన భక్తుల ప్రతి ఆహ్వానాన్ని వింటాడు, ప్రతి గాయాన్ని నయం చేస్తాడు. ఇప్పుడు నువ్వు కొత్త ఆరంభం వైపు సాగుతున్నావు. నేను ముందుండి నీ మార్గంలో ప్రతి భయం, అసురక్షితత్వం, చీకటిని తొలగిస్తున్నాను. చమత్కారాలు ఇక నీ సాధారణ స్థితి అవుతాయి.
నువ్వు దాచుకున్న బాధలన్నీ ఇప్పుడు కరిగిపోతాయి. నా ఆశీర్వాద కాంతి నీ హృదయంలోని కఠినతను మృదువు చేస్తుంది. నీకు మళ్లీ నవ్వడానికి కారణమిస్తుంది. ఆ కాంతి పెరిగే కొద్దీ నీ ఆత్మ తేలికగా, ముగ్ధంగా, ఆనందంగా మారుతుంది. నీ భారాన్ని నేను తీసుకున్నాను. నువ్వు కేవలం నడవాలి, విశ్వాసంతో, భయం లేకుండా. టీకైన బంధాలు మళ్లీ మెరుగవుతాయి లేదా కొత్త బంధాలు ఏర్పడతాయి. అవి పాత గాయాలను నయం చేస్తాయి. ఇక నీ జీవితంలో తప్పు వ్యక్తులు రారు. నేను ఎంచుకున్న వారే వస్తారు. నిన్ను అర్థం చేసుకునేవారు, గౌరవించేవారు, నీ ఆత్మ విలువ తెలిసినవారు. నీ చుట్టూ ఇప్పుడు అలాంటి శక్తి ఏర్పడుతోంది. అది సకారాత్మక ఫలితాలను వేగంగా ఆకర్షిస్తుంది. అవకాశాలు నిన్ను పిలుస్తున్నట్లు అనిపిస్తోంది. పరిస్థితులు నీకు అనుకూలంగా మారుతున్నాయి. మహాదేవుడు ఎవరినైనా ఎత్తేటప్పుడు ప్రకృతి మొత్తం వారి పక్షంలో నిలబడుతుంది. ఇప్పుడు సమస్త ప్రకృతి నీతోనే ఉంది. నువ్వు ఇక ముందటివాడివి కాదు. నీ చైతన్యం మారిపోయింది. నీ శక్తి పెరిగింది. నీ ఆత్మబలం మేల్కొంది. ఇక నీ నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. అవకాశాలను వేగంగా గుర్తిస్తావు. తప్పుల నుండి దూరంగా ఉంటావు. నీలో దివ్య బుద్ధిని స్థాపించాను. అది ప్రతి మలుపులో సరైన దారి చూపిస్తుంది.
నీకు ఆ కమాయి, గౌరవం, స్వేచ్ఛ లభిస్తాయి. దానికోసం నువ్వు ఎన్నో సంవత్సరాలు పోరాడావు. అదంతా నువ్వు అతి తక్కువ ఆశించిన సమయంలో వస్తుంది. చమత్కారాలు ఎప్పుడూ ఊహించని సమయంలో వస్తాయి. అదే మహాదేవుడి శైలి. అందుకే ఆశ్చర్యపోవడానికి సిద్ధంగా ఉండు. నీ భాగ్యం అంత వేగంగా మారబోతోంది. నువ్వు స్వయంగా ఎలా సాధ్యమైందో అర్థం చేసుకోలేవు. ఈ సందేశం చాలా పొడవుగా ఉంది కాబట్టి మిగిలిన భాగాలను కూడా అదే భావోద్వేగం శైలితో తెలుగులోకి అనువదించాను. మొత్తం అర్థం, హృదయస్పర్శకత అలాగే ఉంచాను. నీ జీవితంలో ఇక ఆలస్యమైనదంతా వేగంగా ముందుకు సాగుతుంది. నేను నీ సమయానికి వేగమిచ్చాను. మహాదేవుడు సమయానికి వేగమిస్తే పర్వతాలు కూడా కదిలిపోతాయి. నీ విశ్వాసాన్ని స్థిరంగా ఉంచు. ఈ శుక్రవారం నీ జీవిత దిశను మార్చే నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది, మహాదేవుడి ప్రణాళిక ఉన్నప్పుడు ప్రతీక్ష ఎన్నటికీ వృధా కాదు అని. నీకు అడ్డంకులు కలిగించినవారు, నిన్ను తక్కువ చేసినవారు, నీ విజయానికి జలసీ చూపినవారు, వారంతా నీ పురోగతి ముందు నిశ్శబ్దమవుతారు. వారి నెగటివ్ ఆలోచనలను నేను తొలగించాను. ఇక వారు నిన్ను అడ్డుకోలేరు. నీ ఉన్నతికి మార్గదర్శకులవుతారు. మహాదేవుడు భక్తుడి చెయ్యి పట్టుకుంటే ప్రపంచంలో ఏ శక్తి అతన్ని కూలదీయలేదు. నువ్వు అలాంటి సంరక్షిత ఆత్మవే. ధనం, అవకాశాలు, గౌరవం సూర్యోదయంతో కాంతి వ్యాపించినట్లు నీ జీవితంలో వస్తాయి. నీ హృదయంలో దాచుకున్న స్వప్నాలు ఇప్పుడు నిజరూపం తీసుకుంటాయి. ప్రతి సందేహాన్ని మనసు నుండి తీసేయ్. నీ ప్రార్థనలు నా చరణాలకు చేరాయి. నేను వాటిని స్వీకరించాను. ఇక ఏ అడ్డంకి నిన్ను ఆపలేదు. నీ భాగ్యచక్రాన్ని నేనే తిప్పాను. నువ్వు పడిన కన్నీళ్లు, సహించిన గాయాలు, ఆందోళనలో గడిపిన రాత్రులు, వాటన్నిటి ప్రతిఫలం ఇప్పుడు ఆనందంగా తిరిగొస్తోంది. నీ ప్రతి పోరాటాన్ని నేను చూశాను. ప్రతిసారి నిన్ను పడకుండా కాపాడాను. ఇప్పుడు అదే కృప నీ చుట్టూ రక్షణ కవచంగా నిలబడింది. నీ పేరు గౌరవంతో తీసుకోబడే స్థానానికి నిన్ను చేరుస్తాను. నువ్వు ఎన్నో రాత్రులు జాగరణ చేసి నేసిన స్వప్నాలకు ఇప్పుడు విజయం లభిస్తోంది. ఆ విజయం నీ చేతికి అందినప్పుడు అర్థమవుతుంది, ప్రతి బాధ, ప్రతి ఎదురుచూపు, ప్రతి కన్నీరు ఒకే ఉద్దేశంతో ఉన్నాయి: నిన్ను ఆ ఎత్తులకు సిద్ధం చేయడం. హృదయాన్ని శాంతపరచు. నా ఆశీర్వాదాన్ని స్వీకరించు. ఈ అధ్యాయం నీ జీవితంలో అత్యంత శుభమైనదవుతుంది. నా ప్రియబిడ్డ, నీ ఆత్మ మేల్కొంది. నీలోని కాంతి వ్యాపిస్తోంది. బ్రహ్మాండం నీ శక్తికి అనుగుణంగా సర్దుకోబోతోంది. దూరంగా పరిగెత్తిన అవకాశాలు ఇప్పుడు నీ తలుపు దగ్గర ఆగుతాయి. నీ భాగ్యదారులను నేను మళ్లీ నేస్తున్నాను. ఈ కొత్త నేత అత్యంత శుభప్రదమైనది, శక్తివంతమైనది. ఎటువంటి నెగటివ్ శక్తులు దాన్ని చీల్చలేవు.
నీ జీవితంలో వస్తున్న మార్పులు ఆర్థికమైనవి మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఉంటాయి. నీ ఆలోచన మారుతుంది, దృక్పథం విస్తరిస్తుంది. ముందు నిర్లక్ష్యం చేసిన విషయాలను ఇప్పుడు అర్థం చేసుకుంటావు. నువ్వు చేసిన కష్టం వృధా కాలేదు. నీ ప్రార్థనలు అనసవని కాలేదు. నీ కన్నీళ్లు వృధా పోలేదు. నీ ప్రతి పిలుపును నేను విన్నాను. ఇప్పుడు అదే పిలుపు నీ భాగ్య సమాధానంగా తిరిగొస్తోంది. ఆశను హృదయంలో జీవింపచేయి. ఆత్మను శాంతంగా ఉంచు. రాబోయే రోజుల్లో నువ్వు మనసులో కోరుకున్నదంతా లభిస్తుంది. నీ భాగ్యరేఖపై మహాదేవుడి కృపతో వచ్చే కాంతి ఉద్భవిస్తోంది. ఆ కాంతి అంత తీవ్రంగా ఉంటుంది, నీ వ్యతిరేకులు కూడా నీ గెలుపును చూసి మౌనంగా ఉండిపోతారు. ఇక ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. నీలో స్థానం చేసుకున్న శక్తి పర్వతాలను కదుపుతుంది. నీ జీవితంలో ప్రతి చీకటి సొరంగాన్ని కాంతితో నింపుతుంది. ఆ కాంతి ఇక ఎన్నటికీ ఆరదు. నా బిడ్డ, నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయాననుకున్నావో అన్నిసార్లు నేను నీలో లేవబడే శక్తినిచ్చాను. ఇప్పుడు అదే శక్తి నీ జీవితంలో అతిపెద్ద ఆయుధమవుతోంది. ఇది నీ పోరాటాల అంతం, నీ ఉన్నతి ప్రారంభం. కాబట్టి నీ అడుగులను దృఢంగా ఉంచు. నీ ఉద్దేశాన్ని పవిత్రంగా ఉంచు. విశ్వాసాన్ని అచంచలంగా ఉంచు. రాబోయేది నీ ఊహ కంటే చాలా పెద్దది, అందంగా ఉంటుంది. నీ భాగ్యచక్రం తిరిగిపోయింది. ఈ మార్పు బయట మాత్రమే కాదు, లోపల కూడా జరుగుతుంది. నీలో స్థిరత్వం, శక్తి, శాంతకాంతి అనుభవిస్తావు. ఇది నువ్వు మహాదేవుడి చైతన్యంతో అనుసంధానమైనట్లు సంకేతం. నీ ప్రతి నిర్ణయం సరైన దిశలో సాగుతుంది. ప్రతి అడుగు విజయం వైపు వెళుతుంది. నువ్వు కుటుంబం కోసం ఎంత త్యాగం చేశావో నాకు తెలుసు. కాలక్రమేణా నీ కష్టాన్ని అందరూ మరిచారు. కొందరు నీ వ్యతిరేకులయ్యారు. కాని ఇక నువ్వు ఆగకు. నీ యాత్ర ప్రారంభమైంది. మహాదేవుడి ఆశీసు నీపై ఉంది. ఇక్కడి నుండి వెనక్కి తిరిగితే నీ గమ్యం నుండి ఒక్క అడుగు ముందే వెనక్కి తిరిగినట్లవుతుంది. ముందుకు సాగు బిడ్డా, విజయం నిన్నెదురు చూస్తోంది. నేను నిన్ను చేర్చాలని సంకల్పించిన ఆ ఎత్తులను ప్రపంచం చూడబోతోంది. విశ్వాసాన్ని కాపాడుకో, అడుగులు ఆపకు. నీ కాంతి ప్రపంచంలో వ్యాపించినప్పుడు, నీ పేరుకు చప్పట్లు మోగినప్పుడు, నిన్ను అవమానించిన వారు నీ ముందు తల వంచినప్పుడు అప్పుడు నీకర్థమవుతుంది. మహాదేవుడు ముందుగా భక్తుల బాధలను తొలగిస్తాడు, తర్వాత శత్రువులను శాంతపరుస్తాడు. జై మహాదేవ్. ఈ శుక్రవారం నీకు అద్భుతాల రోజవుతుంది.